దానికి లిక్కర్కి సంబంధించి దాదాపు ముందు 1,00,000 కోట్లు అన్నారు, తర్వాత 30,000 కోట్లు అన్నారు, చివరికి 33,500 కోట్లు.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. 3,500 కోట్లు. 4,000 అన్నారు. తర్వాత 3,500. అంటే దీంట్లో హిందూ మనోభావాలు దెబ్బతీశారని వాళ్ళు వీళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే రిపీట్ చేయడం, మళ్ళీ హిందువుల మనసును గాయపరచడం కదా. ఆ టాపిక్ అంతటితో వదిలేస్తే అయిపోద్ది కదా.
నాకైతే చాలా మనోవేద అనిపించేది మాత్రం, ఏంటి దేవుడు చూస్తా కూర్చున్నాడు ఏంటి అని బాధేస్తుంది.
మొన్నటి వరకు అనుకున్నాం, బాధపడ్డాం. మీరు నేను దీని మీద చాలా డిబేట్ చేసాం. అయిపోయింది, కొన్ని రోజులు అయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇది కూడా హ్మ్.
నేను అంటోంది ఇప్పటి రాజకీయాన్ని చూస్తుంటే అసహ్యం వేస్తుంది నాకు, ఇద్దరి మీద అసహ్యం వేస్తుంది.
హ్మ్. హ్మ్.
రెండవది దేవుడు త్వరగా కళ్ళు తెరవాలనిపిస్తుంది దీంట్లో.
హ్మ్.
ఎందుకంటే ఎవరిది తప్పు అనే ఇక్కడ త్వరగా ఇది ట్రయల్ తెరవాలి.
హ్మ్.
నా దృష్టిలో అవసరమైతే దీనికోసం స్పెషల్ కోర్టు పెట్టేయండి, పెట్టేసి తేల్చండి.
హ్మ్. హ్మ్.
అది ఒకటి.
హ్మ్. అవును.
ఇక్కడ వైసీపీకి క్లీన్ చిట్ ఇచ్చేసింది సిట్టు, వీళ్ళ సిట్టే ఇది.
కానీ క్లీన్ చిట్ ఏమి ఇవ్వలేదు అంటున్నాడు నాయుడు గారు, చైర్మన్ గారు.
నేను అనేది సరే, ఆయన స్థాయి మరి ఆయన స్థాయి తెలివితేటలు పెరిగినాయో తగ్గినాయో నాకు అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్. అది. ఆయన హ్మ్. ఇది కూడా ఇంకో సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ కూడా ఉంది, దీంతో ఏం క్లీన్ చిట్ ఇచ్చేసినట్టు కాదని క్లియర్ గా చెప్తున్నాడు ఆయన.
ఇప్పుడు దాంట్లో క్లీన్ చిట్ అది చూద్దాం, అది కూడా రేపు పొద్దున అది కాకపోతే అప్పుడు ఏం చెప్తారు, ఈయన క్షమాపణ చెప్తాడా?
హ్మ్.
చెబితే దాంట్లో వాళ్ళు చెప్పింది తుది ఛార్జ్ షీటు.
హ్మ్. హ్మ్.
సప్లిమెంటరీ అని ఏమంటారంటే వీటిట్లో ఏమన్నా లోపాలు ఉన్నాయనుకోండి, జడ్జి గారు దాన్ని కోట్ చేస్తారు, అప్పుడు దానికి సప్లిమెంటరీ యాడ్ చేయాలి వాళ్ళు, దాన్ని సప్లిమెంటరీ.
హ్మ్. హ్మ్.